శ్రీ మహా నమః నమ శ్రీమాత్రే నమ మన ఛానల్కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు జూన్ పదహారవ తేదీ ఆదివారం రోజున కుంభరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మీకు మేమేం చెప్తున్నాము అనే పూర్తి వివరాలు తెలుస్తాయి కొత్తగా మీరు మన ఛానల్ను చూస్తే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మీ నుంచి మేము కోరుకునేది ఒక లైక్ ఇంకా సబ్స్క్రైబ్ మాత్రమే ఇక వివరాల్లోకి వస్తే కుంభరాశి ద్వాదశ రాశులలో పదకొండవ రాశి ఈ రాశికి అధిపతి శనిదేవుడు రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ప్రయాణాలు చేయాల్సినటువంటి వ్యక్తులకు మీ ప్రయాణాలు వాయిదా పడే అవకాశం కనిపిస్తూ ఉంది ఆరోగ్య సమస్యలు తొలగిపోయే సూచనలు కనబడుతూ ఉన్నాయి అదేవిధంగా రేపటి రోజున ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీకు మిశ్రమంగా ఉంటుంది ఖర్చులు కూడా అదేవిధంగా ఉంటాయి డబ్బులను విచ్చలవిడిగా ఖర్చు చేస్తారు డబ్బుల విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన సమయం ఇది ఈ రాశి వారికి రేపటి రోజున కెరియర్లో గొప్ప విజయాలు సాధిస్తారు మీరు మీ జీవితంలో కొన్ని అనుకూల మార్పులు అనేవి సంభవించబోతూ ఉన్నాయి ఇక ఉద్యోగులకు ఈరోజు మీకు అంత గొప్పగా ఏమీ లేదు అలాగని మీరు నిరాశ చెందాల్సినటువంటి పని లేదు సహ ఉద్యోగులతో పని విషయంలో అవసరమైతేనే మీరు మాట్లాడాలి మాటలతో సమయాన్ని వృధా చేయకండి అది మీకు మంచి చేస్తుంది ఈ రాశి వ్యాపారస్తులకు రేపటి రోజున మీ వ్యాపారాలు మరింత వృద్ధి చెందుతాయి ఆదాయ మార్గాలు పెరుగుతాయి మీరు మీ వ్యాపారంలో కొత్తగా ఇన్వెస్ట్మెంట్స్ చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి రియల్ ఎస్టేట్ వ్యాపారులకు రేపటి రోజున కలిసి వచ్చే సమయం క్రయ విక్రయాలు ఊపందుకుంటాయి లాభాలను మీరు చూస్తారు కుటుంబంలో ప్రేమ అనురాగాలు పెరుగుతాయి అదేవిధంగా శుభ కార్యక్రమాలు చేయడానికి ఆలోచనలు చేస్తారు మీ జీవిత భాగస్వామితో మీరు రేపటి రోజున సమయాన్ని కలిసి గడుపుతారు ఈ రాశి వాళ్లకు ప్రేమికులకు వారి ప్రేమ జీవితం అద్భుతంగా మారబోతూ ఉంది ఒకరికొకరు బహుమతులు ఇచ్చిపుచ్చుకుంటారు వారి ప్రేమ మరింత చిగురుస్తుంది ఈ రాసే వాళ్ళకు రేపటి రోజున ప్రయాణం చేసేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ప్రయాణాలు వాయిదా పడే అవకాశం ఉంది కాబట్టి ముందుగానే జాగ్రత్త పడండి అదేవిధంగా రేపటి రోజున మీరు తోటి ఉద్యోగస్తులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి అనుకోకుండా ఇబ్బందులు వస్తాయి మీరు మీ టైంని వేస్ట్ చేసుకోవద్దు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి రేపటి రోజున ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందులు తొలగి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని కలగడం కోసం రేపటి రోజున నవగ్రహ స్తోత్రాలు పట్టించుకోండి అదేవిధంగా శ్రీ లక్ష్మీ స్వామి స్తోత్రాలు పట్టించుకోండి వీలైతే స్వామిని దర్శించుకోండి మీకు విశేష శుభ ఫలితాలు పొందుతారు రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకుందాం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి మేషరాశి మేషరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ధనలాభం ఉంది ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది ఏ విషయాన్ని లోతుగా ఆలోచించవద్దు ధర్మబద్ధంగా నిర్ణయం తీసుకుని అమలు చేయాలి మొదలుపెట్టిన పనులను ఆపకుండా పూర్తి చేస్తారు అపారదాలకు అవకాశం ఇవ్వవద్దు ఉద్యోగంలో ఆత్మవిశ్వాసం అవసరం వ్యాపారంలో శ్రద్ధ పెంచితేనే లాభాలు సాధ్యం ఇష్టదేవతను స్మరించండి శుభవార్త వింటారు వృషభ రాశి వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధ పెట్టాలి కాలం అనుకూలంగా లేదు ఆత్మీయులను సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి నిర్ణయాలలో స్పష్టత అవసరం కొన్ని విషయాలలో గందరగోళ స్థితి నెలకొంటుంది కొందరు కావాలి అని ఇబ్బంది కలిగిస్తారు ఓర్పు వహించాలి ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి కొన్ని పనులు దగ్గర దాకా వచ్చి ఆగిపోతాయి నవగ్రహ శ్లోకాలు చదువుకుంటే మంచిది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కృషిని బట్టి విజయం ఉంటుంది చంచలత్వం లేకుండా సకాలంలో పనులు మొదలు పెట్టండి వెనకడుగు వేయవద్దు లక్ష్యం చేరువలోనే ఉంది సమష్టి నిర్ణయాలు శక్తినిస్తాయి నిజాయితీ కాపాడుతుంది ఒక ఆపద నుంచి మీరు బయటపడతారు కుటుంబ సభ్యుల సలహాలతో లాభపడతారు వివాదాలకు దూరంగా ఉండాలి నవగ్రహ శ్లోకాలు చదువుకోండి మంచి జరుగుతుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి పనులు త్వరగా పూర్తవుతాయి ఉద్యోగంలో శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది ఇబ్బందులు తొలగుతాయి క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి ఆర్థికంగా బలపడతారు ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు బంగారు భవిష్యత్తును ఇస్తాయి పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి లక్ష్మీదేవిని స్మరించండి సమస్యలు పరిష్కారం అవుతాయి సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో పనులు ప్రారంభించండి ముఖ్య కార్యాలలో విజయం లభిస్తుంది శ్రమకు తగిన ప్రతిఫలం ఉంటుంది పెట్టుబడులు విశేష లాభాన్ని ఇస్తాయి స్థిరచరాస్తులు వృద్ధి చెందుతాయి ఖర్చు విషయంలో కాస్త ఆలోచించాలి దగ్గరి వారితో విభేదాలు రాకుండా చూసుకోవాలి వ్యాపారంలో శ్రద్ధ పెంచాలి ఇష్టదేవతను స్మరించండి గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి కన్యరాశి కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం సూచితం వ్యాపారంలో విశేషమైన గుర్తింపు లభిస్తుంది ధనలాభం ఉంటుంది నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి సృజనాత్మక ఆలోచనలు కార్యరూపం దాల్స్తాయి ఉత్సాహంగా నిర్ణయాలు తీసుకుని అమలు చేయండి ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉన్నాయి దీనికి వెనకడుగు వేయవద్దు ఇష్టదేవతను స్మరించండి శుభ ఫలితాలు సిద్ధిస్తాయి తులారాశి తులారాశి వాళ్ళకు రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంటుంది ప్రయత్నాలు సఫలం అవుతాయి ఆచరణాత్మకమైన నిర్ణయాలతో పనులు మొదలుపెట్టండి కళ సాకారం అవుతుంది ఆటంకాలను అధిగమిస్తారు ఉద్యోగంలో అధికారుల సహకారం లభిస్తుంది బంధుమిత్రులతో బంధాలు బలపడతాయి వ్యాపారంలో ఒత్తిడి లేకుండా వ్యవహరించాలి లక్ష్మీ ధ్యానం చేయండి జీవితం సంతృప్తికరంగా సాగుతుంది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వ్యాపార లాభం సంపూర్ణం భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి ఉద్యోగంలో మిశ్రమ ఫలితం ఉంటుంది ఆత్మవిశ్వాసంతో పని చేయండి విభేదాలకు దూరంగా ఉండాలి సున్నితంగా వ్యవహరించాలి చిన్న పొరపాటు జరిగిన సమస్య పెద్దదవుతుంది కుటుంబ సభ్యుల సహకారం అవసరం ఇష్టదేవతను స్మరించండి శక్తి లభిస్తుంది ధనుస్సు రాశి ధనుసు రాశి వాళ్ళకు రేపటి ఫలితాలు చూసినట్లయితే నిర్ణయాన్ని బట్టి ఫలితాలు ఉంటాయి కాబట్టి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే అమలు చేస్తే విజయం లభిస్తుంది ఉద్యోగంలో శుభ ఫలిత ఉంటుంది మీ బాధ్యతను మీరు సకాలంలో పూర్తి చేయండి మీ వల్ల కొందరికి సహాయ సహకారాలు అందుతాయి పేరు ప్రతిష్టలు మీరు సాధిస్తారు తెలియని ఖర్చులు ఎదురవుతాయి సూర్యుణ్ణి ధ్యానించండి అభిష్ట శుద్ధి కలుగుతుంది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థికంగా కలిసి వస్తుంది తీసుకునే నిర్ణయాలను బట్టి ధనయోగం వృద్ధి చెందుతుంది బాధ్యతలను సకాలంలో నిర్వర్తించడం ద్వారా మేలు జరుగుతుంది ముఖ్య కార్యాలలో అప్రమత్తంగా ఉండాలి అపార్థాలకు తావియ్యవద్దు ఆవేశపరిచేవారు ఉన్నారు శాంతంగా పని చేయండి వ్యాపారంలో నూతన ప్రయోగాలకు సమయం కాదు నవగ్రహాలను స్మరిస్తే మంచిది కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో పదవీ లాభం సూచితం ప్రతిభతో పనిచేసి నూతన విషయాలను ఆవిష్కరించే అవకాశం ఉంది ఏకాగ్రతతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఎదురు చూస్తూ ఉన్న పని ఒకటి ఇప్పుడు పూర్తవుతుంది వ్యాపార యోగం బాగుంది ఆర్థికంగా బలపడతారు సంపదలను పెంచుకోవడానికి సరైన సమయం లక్ష్మీదేవిని దర్శించండి నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి మీనరాశి మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఆశించనిది లభిస్తుంది ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు సుస్థిరతని ఇస్తాయి మీ కృషిని పెద్దలు గుర్తిస్తారు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి ధన ధాన్యాభివృద్ధి ఉంది పెట్టుబడుల రూపంలో ధనం వృద్ధి చెందుతుంది స్థిరచరాస్తులను సమకూరుతాయి ఇంట్లో శుభాలు జరుగుతాయి వ్యాపారపరంగా ఇబ్బందులు గోచరిస్తున్నాయి ఇష్టదేవతను స్మరించండి శాంతి లభిస్తుంది ఈ వీడియోను లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే డైలీ రాసే ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్